పసుపులో తెగుళ్ళ యాజమాన్యం మరియు సస్యరక్షణ చర్యలు. మొక్కలు ఆరోగ్యంగా పెరిగినప్పుడే అధిక దిగుబడులు సాధించే అవకాశం ఉంటుంది. పసుపు పంటలో తెగుళ్ళ వలన 40 నుండి 60% వరకు పంట నష్టం వాటిల్లే అవకాశం ఉంటుంది. కనుక రైతులు అప్రమత్తంగా ఉండి తెగుళ్ళ నివారణకు ముందస్తు సస్యరక్షణ చర్యలు చేపడితే మేలైన దిగుబడులు సాధించే అవకాశం ఉంటుంది. పసుపు సాగులో దుంపకుళ్ళు తెగులు యాజమాన్యం. దుంపకుళ్ళు తెగులుని అడుగు రోగం, వేరుకుళ్ళు మరియు కొమ్మకుళ్ళు అని కూడా అంటారు. ఇది సోకితే నష్టం అధికంగా ఉండి 50 నుండి 60% దిగుబడి పడిపోయే అవకాశం ఉంటుంది. ఈ తెగుళ్ళు ఆగస్టు మాసంలో మొదలై అక్టోబర్, నవంబర్ మాసాల్లో తీవ్రతరమవుతుంది. తెగులు ఆశించిన పొలం నుండి విత్తనం వాడటం వలన, విత్తనశుద్ధి చేయకపోవడం, ఎడతెరిపి లేని వర్షాలు కురిసి మొక్కల చుట్టూ నీరు నిలబడి ఉండి మురుగునీరు పోయే సౌకర్యం లేని పొలాల్లో పసుపు సాగు చేయడం వలన ఈ తెగులు సోకే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పసుపు సాగులో దుంపకుళ్ళు తెగులు లక్షణాలు. మొక్క కాండం మీద నీటితో తడిసిన మాదిరిగా మచ్చలు ఏర్పడతాయి. ఈ మచ్చలు తర్వాత గోధుమ రంగుకి మారతాయి. పొలంలో అక్కడక్కడ మొక్కలు ఎదగడం ఆగిపోయి ఆకులు పసుపు రంగులోకి మారిపోయి వాడినట్లు కనిపిస్తాయి. మొక్కల్లో తొలుత ముదురు ఆకులు వాడిపోయి గోధుమ రంగుకి మారి ఎండిపోతాయి. తర్వాత మొక్క పైభాగాన ఉన్న లేత ఆకులకు ఈ వ్యాధి వ్యాపిస్తుంది. పొలంలో తెగులు సుడులు సుడులుగా కనిపిస్తుంది. వేర్లు నల్లబడి కుళ్ళిపోతాయి. తెగులు సోకిన మొక్కలకు వేర్లు, కొమ్మలు మళ్లీ పుట్టవు. దుంపలు, కొమ్మలు కుళ్ళి మెత్తబడి వాటి నుండి చెడువాసన వస్తుంది. లోపల పసుపు రంగుకి బదులుగా మట్టి రంగు ఉంటుంది. ఈ తెగులు తల్లి దుంపల నుండి పిల్ల దుంపలకు వ్యాపించడమే కాకుండా తెగులు సోకిన మొక్కలను పీకితే కొమ్ములతో పాటు తేలికగా ఊడివస్తాయి. పసుపు సాగులో దుంపకుళ్ళు తెగులు నివారణ. అధిక వర్షాలు కురిసినప్పుడు పొలంలో చేరి నిల్వ ఉండే మురుగునీటిని బయటకు పంపివేయాలి. విత్తన పసుపుని విత్తుకునే ముందు 2 గ్రాములు 1 లీటరు నీటికి ఉండే విధంగా మెటలాక్సిల్ మరియు 2 మిల్లీలీటర్లు లీటర్ నీటికి ఉండే విధంగా క్వినాల్ఫాస్ ద్రావణంతో విత్తనశుద్ధి చేసుకోవాలి. ఒక ఎకరానికి 2 కిలోల ట్రైకోడెర్మా విరిడి, 10 కిలోల వేపపిండి, 90 కిలోల పశువుల ఎరువులతో కలిపి వారం రోజుల పాటు అనువైన పరిస్థితులలో వృద్ధి చేసి పసుపు విత్తిన నెల రోజులకి నీటి తడి ఇచ్చిన వెంటనే చల్లాలి. ఉధృతి అధికంగా ఉంటే మెటలాక్సిల్ మరియు మాంకోజెబ్ 3 గ్రాములు లీటరు నీటికి లేదా కాపర్ ఆక్సీక్లోరైడ్ 3 గ్రాములు లీటరు నీటికి ఉండే విధంగా మొక్కల మొదళ్ల దగ్గర పోసుకోవడం లేదా డ్రిప్ ద్వారా ఇవ్వాలి.
బెడ్ పద్ధతిలో వేసుకున్న పసుపుకి దుంపకుళ్ళు వచ్చే సమస్య చాలా తక్కువగా ఉంటుంది. ఏటా ఒకే నేలలో పసుపు పంటను వేయకుండా పంట మార్పిడి చేయాలి. పసుపు సాగులో తాటాకు మచ్చ తెగులు యాజమాన్యం. తాటాకు మచ్చ తెగులుని పక్షికన్ను తెగులు, మర్రి ఆకు తెగులు అని కూడా అంటారు. ఇది ముఖ్యంగా సెప్టెంబర్ మాసం నుండి కనబడుతుంది. మొక్కజొన్న అంతర పంటగా వేసిన రైతులు మొక్కజొన్న పంటను కోసివేసిన తర్వాత ఈ తెగులు ఉధృతి అధికమయ్యే అవకాశం ఉంటుంది. ఈదురుగాలులతో కూడిన వర్షాలు, గాలిలో తేమ ఎక్కువగా ఉండటం, ఉష్ణోగ్రత తక్కువగా ఉండడం వంటివి ఈ తెగులు వ్యాప్తికి అనుకూల అంశాలు. పసుపు సాగులో తాటాకు మచ్చ తెగులు లక్షణాలు. ఆకులపై అండాకారపు పెద్ద పెద్ద మచ్చలు అక్కడక్కడా ఏర్పడతాయి. మచ్చలు ముదురు గోధుమ రంగులో ఉండి మచ్చ చుట్టూ పసుపు రంగు వలయం ఉంటుంది. తర్వాత ఈ మచ్చలు క్రమేపీ పెద్దదై కలిసిపోయి ఆకు మొత్తం వ్యాపించి ఎండిపోతుంది. ఆకు కాడపై మచ్చలు ఏర్పడి ఆకు క్రిందకు వాలుతుంది. ఆకుమీద మచ్చ మధ్య భాగంలో నల్లని శిలీంధ్ర బీజాలు కలిగి ఉంటాయి. తెగులు తీవ్రమైతే మొక్కల్లో దిగుబడి నాణ్యత తగ్గిపోతుంది. పసుపు సాగులో తాటాకు మచ్చ తెగులు నివారణ. తెగులు సోకిన ఆకులను తొలగించి కాల్చివేయాలి. 1 నుండి 2% పంటలో తెగులు కనిపించిన వెంటనే కార్బెండిజం మరియు మ్యాంకోజెబ్ 2 గ్రాములు లీటరు నీటికి కార్బెండిజం మరియు త్రిప్లాక్సిస్ట్రోబిన్ లేదా అజాక్సిస్ట్రోబిన్ మరియు టెబుకోనజోల్ 1.5 గ్రాములు లీటరు నీటికి ద్రావణంను పసుపు ఆకుల మీద పడేటట్లు పిచికారీ చేయాలి. పై ద్రావణంతో పాటు స్టిక్కర్ గాని సబ్బునీరు కలపడం ద్వారా శిలీంద్ర నాశనం మొక్కపై పడి కిందకు పడిపోకుండా సమర్థవంతంగా పనిచేస్తుంది. ఈ తెగులు తట్టుకునే రకాలైనటువంటి దుగ్గిరాల ఎరుపు, సేలం వంటి రకాలను సాగు చేసుకోవాలి. పంట అవశేషాలను తదుపరి పంట చుట్టూ ఉండకుండా జాగ్రత్త వహించాలి. పసుపు సాగులో ఆకుమచ్చ తెగులు యాజమాన్యం. పసుపు సాగులో ఆకుమచ్చ తెగులు అక్టోబర్ మాసంలో మొదలుకొని డిసెంబర్ వరకు వచ్చే అవకాశం ఉంటుంది. గాలులతో కూడిన వర్షం, తక్కువ ఉష్ణోగ్రత, గాలిలో తేమ ఎక్కువగా ఉండటం మూలంగా ఈ తెగులు వ్యాప్తి అధికమవుతుంది. పసుపు సాగులో ఆకుమచ్చ తెగులు లక్షణాలు. మొదట ఆకులపై చిన్న చిన్న పసుపు రంగు చుక్కలు ఏర్పడతాయి. క్రమేపీ ఇవి చిన్న చిన్న గోధుమ రంగు మచ్చలుగా మారతాయి. తెగులు తీవ్రమైతే ఈ మచ్చలు ఆకు మొత్తం ఏర్పడి ఎండిపోయే అవకాశం ఉంటుంది. మొక్కల ఎదుగుదల లోపించి దుంప దిగుబడి నాణ్యత తగ్గిపోతుంది.
పసుపు సాగులో ఆకుమచ్చ తెగులు నివారణ. తెగులు ఆశించిన మొక్కల యొక్క ఆకులను వేరుచేసి పంట బయట కాల్చివేయాలి. పంటలో తెగులు కనిపించిన వెంటనే అజాక్సిస్ట్రోబిన్ మరియు టెబుకోనజోల్ 2 గ్రాములు లీటరు నీటికి లేదా ట్రిప్లాక్సిస్ట్రోబిన్ మరియు టెబుకోనజోల్ 1.5 గ్రాములు లీటరు నీటికి ఉండే విధంగా స్టిక్కర్తో కలుపుకొని ఆకుల మీద పిచికారీ చేసుకోవాలి. వేపనూనె 10,000 ppm లేదా మిరప మరియు వెల్లుల్లి రసాన్ని నీటితో కలుపుకుని ఆకుల మీద పిచికారీ చేసుకోవడం ద్వారా కూడా తెగులు ఉధృతిని తగ్గించవచ్చు.